నూకపల్లి కొండపై వేంచేసి ఉన్న సరస్వతీమాత ఆలయంలో వసంత పంచమిని పురస్కరించుకుని మూల విరాట్టుకు పంచామృతాభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు అక్షర స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు వేద ఆశీర్వచనం చేశారు. అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
ప్రతిష్టతి దీర్ఘాయుష్టాం జాగ్రత్తాం కామయిస్తానాం శ్రీ సరస్వతీ పీఠాధ్యాయత నూకపల్లి వాస్తవ్య వాస్తవ దేవామృతిస్థానాం అర్చన లేదా వాళ్ళకి ఇచ్చేసాయి. దేశే జానవి నామ దేశే తేజు నామ దేశే మాలైకు సంతోష్ కుమార్ నామ దేశే.
పాదో పూజయామి ఓం బ్రహ్మణ్యమూర్తే నమః. గుల్భౌ పూజయామి ఓం జగత్స్వరూపిణ్యే నమః. జంగే పూజయామి ఓం జగదాద్యా. మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు గౌరమ్మ దగ్గర కుంకుమ వేయాలి. కుంకుమ చేతిలో పట్టుకోండి. ఓం సరస్వత్యే నమః అనుకుంటూ వేయాలి. ఓం సరస్వత్యే నమః. ఓం నమః. ఓం శివానుజాయ నమః. ఓం కామరూపిణ్యే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాంకుశాయ నమః. దీపం గృహాణ కళ్యాణ కనిపించడానికి రూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం రెండింటి మీద రెండు చుక్కలు ధూపదీపానంతరం ఒక దగ్గర గౌరమ్మ దగ్గర పెట్టండి. చక్కెర పండు ఒక దగ్గర గౌరమ్మ.
మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే అయిపోతుంది.
అమ్మవారికి గౌరమ్మ దగ్గర
మేడం నడవండి మేడం.
నేను వచ్చినాక ఫోన్ చేస్తా.
పరస్పర నిందాగంధాం సనాయతం ఓం పరస్పర నిందాగంధాం సనాయతం అగ్రేం సున్నాంతపేం ధూపమాగ్రాతాంబూలం దక్షిణ తాంబూలం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి సరస్వతి అమ్మవారిని ఆహ్వానం పలకండి. అమ్మవారిని మండపంలోనికి ఆహ్వానం పలకండి. కుంకుమ తీసుకోండి. అమ్మవారి కుంకుమ నమః కుంకుమ.
నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత.
సార్ వాయిస్ తీసుకున్నా. నమస్కారం సార్. నమస్తే నమస్తే. మీరు మా షూట్ చేస్తున్నాను పిల్లలే తెలుసు. కమలాకర్ రావు మాజీ.
శ్రీమాత్రే నమః. ఈ సరస్వతి అమ్మవారు కొండపై ఉన్నారు. అదేవిధంగా ఈ వసంత పంచమి రోజు అంటే ఈ వసంత పంచమి రోజు అమ్మవారు పుట్టినరోజు, మూలా నక్షత్రం ప్రతి నెల నెల వస్తుంది. ఆ రోజు కూడా అక్షరాభ్యాసాలు, అన్నదానాలు, అన్నప్రసాదం ఈ మూడు మన ఈ సరస్వతి ఆలయం కమిటీ వారు నిర్వహిస్తారు. తదుపరి ఈ వసంత పంచమి రోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే అక్షరాభ్యాసం. ఈ అమ్మవారి పుట్టినరోజు అక్షరాభ్యాసం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి అక్షర జ్ఞానం అనేది ఖచ్చితంగా ఉంటుందనేసి ప్రతి ఒక్కరి నమ్మకం. అదేవిధంగా ఈరోజు నేను ఈ గుడిలో అర్చకుడిగా చేసే లక్ష్మీ నరసింహారావు గారు అయ్యగారు మా అల్లుడు అవుతాడు. ఆయన తరపు నుంచి వెళ్ళి నేను వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తున్నాను. వరంగల్ నుంచి వెళ్ళి వస్తున్నాను. ప్రతి సంవత్సరం వస్తాను. 10 సంవత్సరాల నుంచి వెళ్ళి వస్తున్నాను. మొదటిగా వచ్చినప్పుడు ఓ 50 మంది, 60 మంది ఆ విధంగా వచ్చేవారు. ఈరోజు మొత్తం 4000 మంది భోజనము, 4000 మంది అక్షరాభ్యాసాలు ఇలా జరుగుతున్నాయి. ఈరోజు 10,000 మందికి భోజనాలు కూడా అరేంజ్ చేశారు ఇక్కడ కమిటీ వారు. మొదటిగా కమిటీ వారి ప్రోద్బలంతో అమ్మవారు డెవలప్ అవుతుంది బాగా. అందులో అమ్మవారి దీక్షతో అమ్మవారి ఆశీర్వాదం కూడా ఉంటుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను.